హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ దుర్గా లీలాధర్. దొంగలు పడ్డ ఆరు నెలలకే కుక్కలు మొరిగినాయి అంట. ఈ సామెత విన్నారా? ఈ వీడియో పద్ధతి అలాగే ఉందండి. ఈ వీడియో తీసి అప్పుడే దగ్గర దగ్గర నెల అవుతుంది, కానీ ఇప్పుడు అప్లోడ్ చేయటం కుదరలేదు, నాకు ఖాళీ లేక, అందుకే అలాగన్నానమాట. ఎప్పుడు కూడా ఈ మధ్యన ఏంటో వీడియో తీయగానే అప్లోడ్ చేయటం అవ్వట్లేదండి, ఖాళీ లేక కొంచెం బిజీ బిజీగా ఉండి కొంచెం ఏంటో కానీ. కానీ యూట్యూబ్ మొదలుపెట్టాను కదా, ఏదో ఒక వీడియో అప్లోడ్ చేయాలని టైం చూసుకుని ఏదో ఒకటి చేస్తున్నాను తప్పితే ఖాళీ అంటే ఉండలేదు. తెలగపిండి గానుగులో ఆడతారు కదండి, పప్పు నూనెలు అయ్యి తెలగపిండి గానుగులో ఆడతారు కదా, అక్కడికి వెళ్ళామన్నమాట. మేము ఎప్పుడు కూడా అక్కడే తీసుకుంటాం, విడిగా అయితే ఎప్పుడూ తీసుకోము. అక్కడ స్వచ్ఛంగా బాగుంటుంది అన్నమాట. రాళ్ళు ఇసుక అలాంటివి ఏమి ఉండవు, అన్నీ ప్యాకింగ్లు ఉంటాయి. అక్కడికైతే ఎప్పుడూ వెళ్తాం మేము, నెలకు ఒకసారి అది అలాగే వెళ్తాం అన్నమాట. మా ఇంటికి కొంచెం దూరంలో ఉంటుందండి సహారా రోడ్ అని, సహారా రోడ్లో ఉంటాయన్నమాట. బెల్లం పొడి, తెలగపిండి, నువ్వులు, మొత్తం అన్ని ఆయిల్స్, మొత్తం ఏ ఆయిల్ కావాలంటే ఆయిల్ అన్నీ ఉంటాయండి. అవన్నీ చూపిస్తున్నాను కదా, అవన్నీ ఆడతారు లోపల, ఆడి మనకి ప్యాకింగ్ చేసి అప్పటికప్పుడు వేసి ఇస్తారన్నమాట. ఆయిల్ అవి బాటిల్లో వేసిస్తారు. ఇవన్నీ ప్యా ప్లాస్టిక్ కవర్ కవర్ ప్యాకింగ్లో చేసి ఉంచుతాయి అన్నమాట. మేము ఎప్పుడూ కూడా అక్కడికి వెళ్ళి తీసుకుంటామండి. నేను వీడియోలు స్టార్ట్ చేసిన కాడ నుంచి చాలాసార్లు వెళ్ళాం, కానీ ఎప్పుడు కూడా వీడియో తీయలేదన్నమాట. ఎందుకో మొన్న వెళ్తే సడన్గా తీద్దామనిపించింది, తీసాము. మొత్తం రాక్ సాల్ట్, కళ్ళు కళ్ళు రాక్ సాల్ట్ ఉంటాయి కదండి, దొడ్డుప్పు లాగా ఉంటాయి కదా, అవి కూడా ఉంటాయి. రాక్ సాల్ట్ మెత్తంది ఉంటుంది, తెలగపిండి, నువ్వులు, కొబ్బరి నూనె, పప్పు నూనె, నల్ల నువ్వుల నూనె, మొత్తం అన్ని రకాలు ఉంటాయండి. తెలగపిండి మెయిన్, నేను తెలగపిండి గురించి వెళ్తాను అనమాట. తెలగపిండి కూర ఎక్కువ వండుకుంటే చాలా మంచిది కదా, నేను ఎక్కువగా వండుతూ ఉంటాను తెలగపిండి చల్లగా ఉన్న రోజుల్లోని. అందుకు తెలగపిండి మెయిన్ తీసుకుంటాం అన్నమాట. స్వచ్ఛమైన తెలగపిండి దొరుకుద్దండి అటు. ఇది ఆ రోజే అక్కడ మార్కెట్ జరుగుద్ది అన్నమాట. మేము వెళ్ళిన రోజున మార్కెట్ జరుగుతుంది, మేము అనుకోకుండా వెళ్ళాము ఆ రోజు మార్కెట్, ఇంకా అది కూడా తీసానమాట. ఇక్కడ మార్కెట్లు ఎప్పుడు కూడా హైదరాబాద్లో ఈవినింగ్ టైంలోనే జరుగుతాయండి. అందులో మెయిన్ రోడ్డుకి అటు పట్టు అటుపక్క ఇటుపక్క వేస్తారు దుకాణాలు. నేనైతే ఊర్లో అయితే ఎప్పుడూ చూడలేదన్నమాట. ఇంకో గానుగు నూనెలని బయట బోర్డు ఉంది కదా, అలాంటి బోర్డు. ఇదంతా కూడా మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్డుకి అటుపక్క ఇటుపక్క కాయగూరల దుకాణాలు కనిపిస్తున్నాయి కదా, ఎప్పుడు ఉండవు, వారానికి ఒక రోజు, ప్రతి మంగళవారం ఉంటుందన్నమాట సహారా రోడ్లో. ఇది వరకు మేము ఆ మార్కెట్కి దగ్గరలో ఉండేవాళ్ళం, వారం వారం కూడా వెళ్ళేవాళ్ళం అండి. ఈ మధ్యన అంటే కొంచెం దూరం అయిపోయాం, ఎప్పుడో కానీ వెళ్ళట్లేదు. ఎలాగ వెళ్ళాను కదా అని వీడియో తీసానమాట. మొత్తం ఫుల్ ట్రాఫిక్ ఉంటుందండి సహారా రోడ్డు, అసలు ఖాళీ ఉండదు. ఒక నాలుగు సంవత్సరాల క్రితం అక్కడే ఉండేవాళ్ళం అన్నమాట, అటు సైడే ఈ మార్కెట్కి దగ్గరలోనే ఉండేవాళ్ళం, వారం వారం వెళ్ళేవాళ్ళం మా అబ్బాయి చిన్నప్పుడు అదిని. ఈ మార్కెట్ స్పెషల్ ఏంటంటే ఎప్పుడు ఎక్కడ మార్కెట్లు జరిగినా కానీ ఓన్లీ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవే ఉంటాయి అన్నమాట. కాయగూరలు, పళ్ళు ఇవే ఉంటాయి. ఇక్కడ ఈ మార్కెట్లోని నాన్ వెజ్ కూడా దొరుకుద్దండి మనకి. చేపల మార్కెట్ అన్నమాట. చేపలు, రొయ్యలు ఇవన్నీ కూడా ఉంటాయి. మొత్తం ఇది వరకటి మీద ఇప్పుడు కొంచెం మారింది, కానీ మార్కెట్ అయితే మటుకు చాలా పెద్ద మార్కెట్ అండి. నేను అంతా అయితే కవర్ చేయలేదు, మేము ఎక్కడి వరకు వెళ్ళాము అక్కడి వరకే తీసామన్నమాట. అటు ఇటు కూడా రోడ్డుకి అటు ఇటు షాపులు ఉంటాయి, ఫుల్ షాపులు, రష్ ఉంటుంది అసలు. ట్రాఫిక్ చూసారా ఎంత స్లోగా వెళ్తున్నాయో కార్లు అయ్యిని.
బైక్లు కార్లు అలాగే స్లోగా వెళ్తున్నాయి. నేను బండి మీద వెళ్తూ తీసాను అనమాట, నడుచుకుంటూ వెళ్ళలేదు. అంటే ఇంటికి వచ్చేటప్పుడు గుర్తొచ్చింది వీడియో తీస్తే బాగుంటుందని. ఆ కనిపించిన మటుకు అలా కవర్ చేశానండి, ఎక్కువగా అయితే తీయలేదు. మార్కెట్ అయితే చాలా పెద్దగా ఉంటాయి, చాలా ఎక్కువ దుకాణాలు ఉంటాయి. మనకి ఎక్కడా కనిపించిన అన్ని మార్కెట్లోనే కనిపిస్తాయి అన్నమాట. సహారా మార్కెట్ అనేవాళ్ళం మేము ఎప్పుడు కూడా. మా ఇంటి దగ్గర మార్కెట్ జరిగేది కానీ ఎప్పుడు వెళ్ళేవాళ్ళం కాదండి అక్కడికి. మా ఇంటి పక్కనే ఉండేది మార్కెట్. ఫ్రైడే సాటర్డే జరిగేది అక్కడ మార్కెట్. ఆ సాటర్డే మార్కెట్కి అసలు వెళ్ళేవాళ్ళం కాదు, ఎప్పుడు ఇక్కడికి వచ్చేవాళ్ళం అన్నమాట. మా వారు ఆఫీస్ నుంచి రాగానే మా అబ్బాయి చిన్నోడు, వాడిని బండి మీద ఎక్కించుకుని ఇలా తిప్పినట్టు ఉంటుంది అనేసి వచ్చేవాళ్ళం. ఈవినింగ్ టైం మార్కెట్ అనేది నేను హైదరాబాద్ వచ్చాకనే చూసానండి. ఊర్లో ఎప్పుడు కూడా మార్నింగ్ అయ్యేది కదా, సండే అయినా ఏ రోజు అయినా కానీ మార్నింగే ఉండేది మార్కెట్ అక్కడ. ఇక్కడ హైదరాబాద్ వచ్చాకనే ఈవినింగ్ టైం మార్కెట్ నాకేదో కొత్తగా అనిపించేది ఫస్ట్లో, ఇప్పుడైతే అలవాటు అయిపోయింది. మా మేముండే చోటే అలా జరుగుతుందేమో అనుకునేదాన్ని కాదండి. హైదరాబాద్ మొత్తం అంతా కూడా ఈవినింగ్ మార్కెట్లే ఉంటాయన్నమాట. Only Sunday market day time ఉంటుంది. సండే రోజు మార్కెట్ అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉంటుందండి. చేపల మార్కెట్ అయితే ఇంక చెప్పక్కర్లేదు, ఆ అయిన దాకా అమ్ముతూనే ఉంటారు, ఈవినింగ్ దాకా కూడా ఉంటుంది. ఆ వీడియో కూడా ఎప్పుడైనా కుదిరినప్పుడు తీసి పెడతానండి. మా ఇంటి దగ్గర చేపల మార్కెట్ జరుగుద్ది అన్నమాట, వనస్థలిపురం చేపల మార్కెట్. రైతు బజార్ దగ్గర బయట రోడ్డు పక్కన పెడతారు, అవి కూడా రోడ్డు పక్కనే ఉంటాయండి. రైతు బజార్ ఒకటే లోపలికి ఉంటుంది అన్నమాట, బోర్డు అండి లోపలికంటా ఉంటుంది. ఇలా చాలా దుకాణాలు ఉంటాయి, అది వేరు. అది కూడా తీస్తాను ఎప్పుడన్నా సరే. వనస్థలిపురం రైతు మార్కెట్ ఇవన్నీ కూడా ఇదివరకు కొన్ని వీడియోస్లో పెట్టాను కానీ అంత క్లియర్గా లేదు, ఈ పట్టు వెళ్ళినప్పుడు తీస్తానండి. ఇంకా మొత్తం చూసారా బట్టల కాడ నుంచి అన్నీ ఉంటాయి, బట్టల దుకాణాలు కనిపిస్తున్నాయి కదా. మెయిన్ ఏంటంటే ఇక్కడ పళ్ళు మనకి కొంచెం వీలుగా దొరుకుతాయి అన్నమాట. జామకాయలని, యాపిల్స్ అని, దానిమ్మకాయలని మెయిన్ దానికే వచ్చేవాళ్ళం ఇక్కడికి. మొత్తం సిటీ అంతా రేట్లు ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ కొంచెం మనకి కొంచెం రేట్లు తక్కువగా అనిపిస్తాయి. బయట మీద ఇక్కడ కొంచెం మనకి రీజనబుల్ అనిపిస్తాయి అన్నమాట. అందుకు మెయిన్ ఇక్కడే తీసుకుంటామండి. మొత్తం రోడ్డు అంతా ఖాళీ ఖాళీగా కనిపిస్తుంది కదా. అప్పుడు నేను వెళ్ళింది బోనాలు పండగ అప్పుడు సీజన్లో వెళ్ళాను అనమాట. అప్పుడు అందరూ చాలామంది కొంతమంది ఊర్లకి అది వెళ్ళిపోయి ఉంటారు కదా, అందుకే కొన్ని దుకాణాలు లేవు, లేకపోతే అసలు ఖాళీ అనేది ఉండదు రోడ్డు అంతానే. మనకు చెప్పులు కానించి అన్నీ దొరికేస్తాయండి ఇక్కడ. ఏం కావాల్సినా సరే మార్కెట్కి వస్తే, ఈ ఈ మార్కెట్ అనే కాదు, హైదరాబాద్లో జరిగే ఏ మార్కెట్లో అయినా సరే సమస్తం అన్నీ దొరుకుతాయి. గుండె పిన్తో సహా అన్నీ దొరుకుతాయి. ఇంకా నేను ఫ్రూట్స్ అన్నాను కదా, ఫ్రూట్స్ దగ్గరికి వచ్చేసాము. జామకాయలు అయితే చాలా బాగున్నాయండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మనకు కొంచెం రీజనబుల్గానే ఇచ్చారు. ఏదైనా సరే రీజనబుల్గానే ఉంటాయండి మార్కెట్లో రేట్లు. బయట మీద చూసుకుంటే మనం మార్కెట్లో రేట్లు రీజనబుల్గానే ఉంటాయి. అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడ మార్కెట్ అయినా సరే మార్కెట్లోనే తీసుకుంటారు. మన వీధి దుకాణాల దగ్గర తీసుకుంటే చాలా రేట్ ఎక్కువగా అనిపిస్తాయి. బయట ఈ మార్కెట్ల మీద అవి రేట్ ఎక్కువ అనిపిస్తాయండి మనకి ఎప్పుడు కూడా. ఎక్కువ అమ్ముతారు వాళ్ళు కూడా. పువ్వులు కనిపిస్తున్నాయి కదా, మనం అక్కడ చూసినని చెప్పు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. మల్లె మొగ్గలు దండలు కడుతున్నాడు, విడి పువ్వులు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనం ఇంటికి తేగానే వాడిపోతాయి, పువ్వులు ఇడిసిపోయి వాడిపోతాయి కూడా, ఏంటో అర్థం కాదు. ఈ ఆకుకూరలు కూడా అంతే, వాళ్ళు ఏయో జల్లుతారు, వాటర్ వాటర్ కింద ఉంటాయి తడి తడిగాని.
అక్కడ ఆకుకూరల దగ్గర చూపించాను కదండి, ఆవిడ ప్రతి మార్కెట్లోనే కనిపిస్తుంది నాకు. ఆకుకూరల దుకాణం వేస్తుంది అన్నమాట. కట్ట పది రూపాయలు కట్ట పది రూపాయలు అని వేస్తుంది. పుదీనా కొత్తిమీర ఇవన్నీ కూడా కట్ట పది రూపాయలకి అమ్ముతూ ఉంటుంది ఆవిడ. ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్కి స్టార్ట్ అవుతుందండి మార్కెట్. నైట్ పదకొండింటి వరకు కూడా మార్కెట్ ఉంటుందండి. అన్నీ అమ్ముకుంటేనే కానీ వెళ్ళరు. జనాలు కూడా అప్పటికే వస్తూ ఉంటారు. ఎందుకంటే ఆఫీసుల నుంచి అది వచ్చిన వాళ్ళు కొంచెం లేట్గా వస్తారు కదా, అందుకే లేట్ వరకు కూడా ఉంటుందండి మార్కెట్. ఎందుకంటే ఏరియాకి వారానికి ఒక్కొక్క రోజే జరుగుద్ది అన్నమాట. ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క రోజు జరుగుతుంది. మేము ఉండే దగ్గర అయితే మాకు ఫ్రైడే జరుగుద్ది అన్నమాట. శుక్రవారం శుక్రవారం మార్కెట్ ఉంటుంది మా పక్కన అయితేని. అలాగే కొన్ని కొన్ని ఏరియాలో రో వారానికి ఒక్క రోజే జరుగుద్ది అన్నమాట. లేకపోతే మనం రైతు బజార్ కన్నా వెళ్ళి తెచ్చుకోవాలి, లేకపోతే మనకి వీధిలో బళ్ళు మీద అమ్ముతారు కదా అలాగన్నా తెచ్చుకోవాలి. అలా తెచ్చుకునే కన్నా మనం ఇలా మార్కెట్లో తెచ్చుకోవడమే మనకు కొంచెం సేవింగ్ అవుతుంది అన్నమాట, కలిసి వచ్చినట్టు ఉంటుంది. అంటే బయట బళ్ళ మీద అమ్మి రేట్లు ఎక్కువ ఉంటాయి కనుక మనం ఇలా తీసుకోవడమే బెటర్. చాలామంది దీనికే ప్రిఫరెన్స్ ఇస్తారు, ఎంత పెద్ద ఎంప్లాయీస్ అయినా ఉద్యోగస్తులైనా ఇలాగే. ఈ మధ్యన ఏంటంటే అన్నీ ఆన్లైన్ అయిపోయినాయి కదా, ఆన్లైన్లో కూడా మనకు కాయగూరలు అవి ఇంటికి వచ్చేస్తున్నాయి. కానీ అవి ఫ్రెష్గా ఉండలేదండి. కానీ తూకానికి కూడా చాలా తక్కువ వస్తున్నాయి. మేము బుక్ చేస్తూ ఉంటాం ఒక్కొక్కసారి. కానీ నాకు ఎందుకు ఇలా మార్కెట్కి వెళ్ళి తీసుకుంటేనే కొంచెం తృప్తిగా ఉంటుంది అన్నమాట. అన్ని రకాలు తెచ్చుకోవచ్చు. గమ్మున ఏమన్నా మర్చిపోయినా మనకు కనిపిస్తూ ఉంటాయి, ఇది మర్చిపోయాం కదా అనిపిస్తుంది, టకేని తీసుకోవచ్చు. చెప్పులు కానించి ఇంకా బట్టలు కానించి అన్నీ ఉంటాయండి. గాజులు మొత్తం మొత్తం సమస్తం ఉంటుంది అన్నమాట. మార్కెట్ అంటేనే మొత్తం అన్ని రకాలు ఉంటాయి. నేను వీడియో మొదట్లో చెప్పాను కదండి, నేనైతే మార్కెట్కి అయితే వెళ్ళలేదు. నేను అక్కడ తెలగపిండి, ఆయిల్, రాక్ సాల్ట్ ఇవన్నీ తీసుకోవడానికి వెళ్ళాను అనమాట. అవన్నీ అక్కడే దొరుకుతాయి ఆ షాప్లోని. దాని ఎదురుగుండానే ఇంకా మార్కెట్ జరుగుతుంటే అలా ఒక రౌండ్ వేసామన్నమాట. ఎలాగ రౌండ్ వేస్తామని వీడియో తీసానండి. మార్కెట్కి ప్రత్యేకించి అయితే మేము వెళ్ళలేదండి, అదైతే మాకు చాలా దూరం అవుతుంది. అక్కడ నుంచి లగేజీ మోసుకురావాలన్నా చాలా బరువు. బండి అది ఖాళీ ఉండదు, మేము ముగ్గురు ఉంటాం కదా, బండి అది ఖాళీ ఉండదు. మేమైతే ఏం తీసుకోలేదు, ఓన్లీ అక్కడ కనిపించిన జాంకాయలు పువ్వులు ఒకటి తీసుకున్నాం అన్నమాట, దేవుడికి పువ్వులుని అంతే. ఇంకా తిరిగి బండి మీద వచ్చేస్తున్నప్పుడు మళ్ళీ తీసానండి. పువ్వుల దుకాణాలు మటుకు మస్తు ఉంటాయి, ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వారానికి ఒకసారి కొనేసుకుంటారు చాలామంది పువ్వులు. దేవుడికి ఇంట్లో డైలీ దీపారాధన చేసే వాళ్ళు అది కొనేసుకుంటారు. ఇంక సమోసాలు ఒకటి తీసుకున్నామండి. సమోసాలు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చిట్టి చిట్టి సమోసాలు మా అబ్బాయికి చాలా ఇష్టం, చిన్న చిన్న సమోసాలు. వారానికి ఒకసారి అలా మార్కెట్లో అలా తీసుకోవటం అలవాటు అన్నమాట. ఫిఫ్టీ రూపీస్కి మరి ఎన్ని ఇస్తాడో తెలీదు, ఒక యాభై రూపాయలు తీసుకుంటున్నట్టున్నారు. బయట ఫుడ్ అంత మంచిది కాదు కానీ ఒక్కొక్కసారి తప్పదండి. బయటకు అలాగే వెళ్ళినప్పుడు పిల్లలతో వెళ్ళినప్పుడు మనం ఏమొద్దంటే అయ్యే కావాలంటారన్నమాట. మెయిన్ ఇలాగా ఇలా మార్కెట్లకి అది వెళ్ళినప్పుడు ఇక్కడ ఏంటంటే సమోసా బండ్లు వేస్తారన్నమాట. అప్పటికప్పుడు మనకి వేడివేడిగా వేసి అమ్ముతారు. ఇంటి దగ్గర వేసుకుని తెచ్చుకుని చల్లారిపోయి అమ్మేది ఉండదండి. అక్కడే అక్కడే తయారు చేస్తారు, అక్కడే నూనెలో వేపుతారు, అక్కడే ప్యాకింగ్ చేసి ఇచ్చేస్తారు మనకి వేడివేడిగాని. అందుకు కంపల్సరీ అందరూ తీసుకుంటారు, ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటారన్నమాట. మొత్తం రోడ్డు చూసారు, ఇప్పుడు కొంచెం ఖాళీ అయింది. ఇందాక మేము వెళ్ళినప్పటికి ఫుల్ ట్రాఫిక్ ఉంది కదా, అంగ చూసారు అలా ఆగే ఉంటుంది, ఎప్పుడు కూడా ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. అసలు ఖాళీగా అంటూ ఉండదండి సహారా రోడ్డు. మనం ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఇప్పుడు మేము మ్యాక్సిమం ఇక్కడ ఎల్బీ నగర్లో ఉంటున్నాం. ఎల్బీ నగర్ నుంచి మేము అటు దిల్సుఖ్నగర్ అటు వెళ్ళాలన్నా కూడా ఆ సహారా రోడ్డు నుంచి వెళ్తాం అన్నమాట. అది షార్ట్ కట్ అవుతుంది.
రోడ్లకి అన్నిటికీ షార్ట్ కట్ అవుతుంది. అందుకు ఇటు సిటీలోకి వచ్చిన వాళ్ళు, సిటీ నుంచి అవుట్ కట్స్ అటు వెళ్ళిన వాళ్ళు అందరూ కూడా ఆ రోడ్డు అప్పుడే వెళ్తారన్నమాట. అంటే ఎక్కువ ట్రాఫిక్ ఉండదు, ఎక్కువ బళ్ళు ఉండవు అనేసి అటు వెళ్తారు. ఈ మధ్యన అటు కూడా ఫుల్ ట్రాఫిక్ అయిపోయిందండి. ఇది వరకు అయితే అంత ట్రాఫిక్ ఉండేది కాదు, ఖాళీగా ఉండేది రోడ్డు అయితేని. ఈ మధ్యన ఏంటి ఎప్పుడైనా మేము వెళ్తుంటే నా అబ్బాయి ఎంత మారిపోయిందా అనేసి అనిపిస్తుంది. ఎక్కడ పెడితే అక్కడ బిల్డింగులు కూడా కట్టేశారు. అక్కడ కొత్త బిల్డింగులు కడుతున్నారు. వెనకాల చూడండి, ఆ మార్కెట్ వెనకాల కొత్త బిల్డింగులు కడుతున్నారు. అసలు ఖాళీ ఓపెన్ ప్లేస్లు ఉండేయండి, ఓపెన్ ప్లాట్లు ఉండి అన్నీ కూడా మొత్తం బిల్డింగులు కట్టేస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ అన్నీ కట్టేస్తున్నారు అన్నమాట. నేను నాలుగు సంవత్సరాల క్రితం వెళ్ళిన దానికి ఇప్పటికి చాలా డిఫరెంట్ అయితే కనిపించిందండి. ఖాళీ ఖాళీగా ఉండి రోడ్లు అవి, ఇప్పుడు రోడ్లు ఖాళీ లేవు, ఫ్లాట్లు కూడా ఖాళీ ఉండి ఫ్లాట్లు ఖాళీ లేవు. ఎక్కడ పడితే అక్కడ అపార్ట్మెంట్లు కట్టేస్తున్నారు, షాపులు, షాపింగ్ కాంప్లెక్స్. మామూలు చిన్న చిన్న షాపులు కాదండి, చాలా పెద్ద పెద్ద షాపులే పెడుతున్నారు అన్నమాట. జ్యువెలరీ షాపులు పెడుతున్నారు, వెండి మొత్తం అన్నీ పెడుతున్నారు. ఎక్కడ పడితే అక్కడే పెడుతున్నారు. అసలు ఎక్కడ చిన్న ఖాళీ స్థలం అంటూ ఎక్కడ కనిపించట్లేదు. అక్కడ కొంచెం ముందు గవర్నమెంట్ ప్లాట్లు అవి ఉండి అవి మటుకు అలాగే ఉన్నాయి.
అదొకటే
మార్పు లేదండి. ఆ అపార్ట్మెంట్ పెద్దది ఉంటుంది అన్నమాట, అదొకటి అలాగ ఉంది. కన్మాయి అన్నీ కూడా అన్ని మార్పులే, ఎక్కడ పడితే అక్కడ అలాగ ఉన్నాయి. ఈ రోజు ఏమన్నా చూసింది ఇలాగ ఉంటే రేపటికి అలాగ ఉండలేదండి, రేపటికి మార్చేస్తున్నారు. అంత డెవలప్ అయిపోయింది అన్నమాట, టెక్నాలజీ అంత డెవలప్ అయిపోయింది. మనం ఈ రోజు ఇలాగ ఉంది కదా అని మళ్ళీ ఎప్పుడన్నా అటు వెళ్ళినప్పుడు చూస్తే అక్కడ అది ఉండలేదు. ఈ మార్కెట్ని చూసి నేను చాలా అంటే చాలా ఆశ్చర్యపోయానండి. ఎప్పుడు అసలు ఎంత ట్రాఫిక్ ఉండేది కాదు, ఖాళీగా ఉండేది రోడ్లు ఎప్పుడు కూడా ట్రాఫిక్ ఉండేది కాదు, కార్లు వస్తాయన్న భయం ఉండేది కాదు. ఏంటి ఇంత ఏ ట్రాఫిక్ ఎక్కువైపోయింది ఏంటో అర్థం కాలేదన్నమాట. చాలాసేపు దిగి చాలాసేపు అటు ఇటు మొత్తం అంతా చూశాను. అంటే ఎప్పుడూ ఇది వరకు చాలా అక్కడే ఉన్నాం కదండి, మా అబ్బాయి చిన్నప్పుడు అటు సైడే ఉన్నాము. ఇంకా అది కొంచెం అలవాటు అవుతుంది కదా ఆ ప్లేస్ అవన్నీ అలవాటు అవుతుంది. అత్మానే వెళ్తూ ఉండేవాళ్ళు. గమ్మున ఏదైనా అందిపుచ్చుకున్నట్టు వెళ్ళి రావటానికి అది ఉండేది మాట. గమ్మున బండి మీద వెళ్ళి రావటానికి అది ఆ ట్రాఫిక్ ఉండదని అటు వెళ్ళేవాళ్ళు. అటు కూడా మొత్తం ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది, ఎక్కడ పడితే అక్కడే ట్రాఫిక్. ఇప్పుడు ఈ మార్కెట్ వీడియో తీసానమాట, అందరికీ తెలుస్తుంది అనేసి. మా ఇంటి దగ్గర చాలా మార్కెట్లు జరుగుతున్నాయి అన్నమాట, వారానికి ఒక్కొక్క మార్కెట్. నాకు కుదిరినప్పుడు అలా తీస్తానండి. మన ఊర్లో బజారు, సంత ఇవన్నీ అంటారు, ఇది మార్కెట్ అని అంటారండి. ఇక్కడ హైదరాబాద్లో అయితే మార్కెట్ అంటారు. మార్కెట్కి వెళ్ళావా, మార్కెట్కి వెళ్తున్నావా ఇలాగ అడుగుతారు. అదేనండి వీడియో. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోలు ఇంకా కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా తిరిగి ఇంటికి వచ్చేస్తున్నప్పుడు తీసానమాట. ఇక్కడ రోడ్డు పక్కనే కొంచెం కొంచెం దూరంగా, అంటే ఆ రోజు వర్షం కురిసినట్టు ఉంది, అందుకే వాటర్ ఉన్నాయన్నమాట. ముందు రోజు వర్షం పడింది, వాటర్ ఉంది. ఆ రోడ్డు చూసారా అలా ఖాళీగా ఉంటుంది, ఒక్కొక్క వెహికల్ అలా వెళ్తూ ఉంటుంది. మాకు కావాల్సిన అన్నీ తీసుకుని రిటర్న్ అయిపోతున్నామండి, ఇంటికి తిరిగి వచ్చేస్తున్నాం. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే మటుకు ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఒక్క లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకో నలుగురికి వెళ్తుంది. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. ఓకేనండి, బాయ్.